దక్షిణ భారత చరిత్రలో ఒక స్వర్ణయుగం అద్భుత విజయనగర సామ్రాజ్యం. మూడు శతాబ్దాలకు పైగా దక్షిణ భారతాన వెలుగొందిన మహోన్నత శక్తి.
తుగ్లక్ పాలన బలహీనపడగా క్రీస్తుశకం పదమూడు వందల ముప్పై ఆరులో తుంగభద్రా నది తీరాన సంగమ వంశానికి చెందిన అన్నదమ్ములు హరిహరరాయలు, బుక్కరాయలు, స్వామి విద్యారణ్యుల ప్రోత్సాహంతో ఈ సామ్రాజ్యాన్ని స్థాపించారు.
సంగమ, సాలువ, తులువ, అరవీటి నాలుగు శక్తివంతమైన వంశాలు విజయనగరాన్ని పరిపాలించాయి. ఈ సామ్రాజ్య చరిత్రలో అత్యంత ప్రసిద్ధుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన గొప్ప పరిపాలనా దక్షుడు, అజేయ సైనిక విజేత, ఆంధ్రభోజ బిరదాంకితుడై స్వయంగా కవిగా, పండితుడిగా వెలుగొందారు. దేశభాషలందు తెలుగు లెస్స అని చాటి చెప్పారు.
Ah, ಯುಣದದು ಗೆಟ್ಟ ಮಗರು ಉನ್ನಿತ ಜ್ಞಾನ.
అష్టదిగ్గజాలతో తెలుగు సాహిత్యాన్ని పరిపుష్టం చేశారు. హంపీలోని అద్భుత ఆలయ నిర్మాణాలు, సంస్కృతీ కళా వైభవాలకు ఆయన కాలం స్వర్ణయుగం. దృఢమైన పరిపాలన, వర్ధిల్లుతున్న ఆర్థిక వ్యవస్థ, ప్రజల సంపన్న జీవనం విజయనగర వైభవాన్ని ప్రపంచానికి చాటింది. మహిళలకు గౌరవం, కళలు, సాహిత్యంలో వారికి ప్రోత్సాహం లభించాయి. కాని క్రీస్తు శకం పదిహేను వందల అరవై ఐదులో జరిగిన తళ్ళికోట యుద్ధం దక్కన్ సుల్తానుల కూటమి చేతిలో విజయనగర పతనానికి దారితీసింది. ఆనాటి వైభవం హంపీ శిథిలాలలో నేటికీ ప్రతిధ్వనిస్తోంది.